Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 106. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మొదటిది నిన్ను అనుమానించాను, రెండోది నిన్ను అవమానించాను, తెలిసే నిన్ను బాధించాను. అవును, అప్పుడు నీకు దూరంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాను. కానీ నువ్వు నాకు అవకాశం ఇవ్వలేదు. నీ మనసు విరిచేయాలని నాకు అంతకంటే ఇంకే మార్గాలు దొరకలేదు. అందుకే నేను నీకు క్షమాపణలు చెప్తున్నాను. అంతేకాని నీ ప్రేమ చూసి కాదు, నిన్ను యాక్సెప్ట్ చేయనందుకు కాదు. అతడు ఏమాత్రం తొనక్కుండా చెప్పాడు. అతడిలో ఆ నిజాయితీనే కదా ఆమెకు నచ్చేది. అతను చెప్పిన మాటలు ఆమెకు తృప్తినిచ్చాయి. అతను వచ్చి ప్రేమించాను అంటే ఖచ్చితంగా తను నమ్మేది కాదు. మరి ఇప్పుడు నువ్వు వచ్చిన కారణం అదే అయితే నిన్ను క్షమించడానికి నేనెవరిని? నీ మీద నాకు ఏ కోపం లేదు. నువ్వు క్షమాపణ కోరుకోవాలని నేను అనుకోవడం లేదు. కాబట్టి నువ్వు నిశ్చింతగా ఉండు. ఆ మాత్రం దానికే నువ్వు నా మీద జాలిపడొద్దు అంటున్న అవని మాటలు అతనికి కోపం తెప్పించాయి. కాసేపట్లోనే అతని ముఖం కందగడ్డలా మారిపోయింది. వెంటనే ఆమె బుగ్గలు సున్నితంగా వత్తి పట్టుకున్నాడు. నువ్వు నాకు కావాలి అంటే అర్థం నేను నీకు అవసరమని. అర్థమవుతుందా నీకు? అతడు గట్టిగా గద్దించడంతో ఉలిక్కిపడింది. నాకేం అర్థం కావట్లేదు. ప్రేమ లేదు అన్నావు. నువ్వు అనుకున్నట్టు నేను కాదని సారీ చెప్పావు. మళ్ళీ ఈ కావాలి అనుకోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. నిన్ను నమ్మి వచ్చాను అనుకో, మళ్ళీ ఏ దేశం వెళ్ళిపోతావో నాకు తెలియదు అని అతని ముఖంలో భావాలు గమనిస్తూ మెల్లిగా మాటల బాణాలు సంధించింది అవని. ఇక డ్రామాలాపు. అతని మాటలకి పట్టుపట్ట దొంగలా దిక్కులు చూసింది ఆమె. డ్రామాలేంటి డ్రామాలు? ఆమె కాస్త తడబడుతూనే చెప్పింది. అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, స్టిల్ నీ కళ్ళల్లో నేను అదే ఫీలింగ్ చూస్తున్నాను. నువ్వు ఎప్పుడైతే నాకు అర్థమయ్యావో అప్పుడు, ఇప్పుడు నేను ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి ఆ ఫీలింగ్లో ఏమాత్రం మార్పు రాలేదు. నీకు నమ్మకం కలగాలి అంటే నేనేం చేయలేను. నేను ఎందుకు వచ్చానో చెప్పాను కదా, ఇక నీ ఇష్టం, నిర్ణయం నీదే. అప్పటి వరకు అతని మాటలకి ఆమె మనసు ప్రశాంతత ఆవరించుకుంటే అతని చివరి మాటలకి ఆమె ఉలిక్కిపడింది. నిర్ణయం తనదా? ఏంటి తను ఇంత నిక్కచ్చిగా ఉంటాడు? తన మీద హక్కు చూపించొచ్చు కదా. అవని నీరుగారిపోయింది అతని మాటలకి. నువ్వు సాధారణ అమ్మాయిలాగా కాదు, నా భార్యగా బ్రతకాలి అనేది నా కోరిక. అతని మాటలకి ఆశ్చర్యచకితురాలైపోయింది అవని. తన చేతిని వెనక్కి తీసుకుంటుంటే ఆమె మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకున్నాడు.
నిజం చెప్పు, నా మీద నీకు జాలి కలుగుతుంది, అంతకుమించి ఇంకేం లేదు అవునా? అవని అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది భయంగా. జాలి కలిగితే ఏం చేస్తాను, ఏం చేయగలను? అతని మాటలు నిజంగానే అవనికి అర్థం కాలేదు. ఆమె అదే అయోమయంతో చూస్తుంటే అతడు కొనసాగించాడు. జాలి కలిగింది, అందుకుగాను ఇవ్వాల్సింది ఇస్తే తిరిగి నా ముఖాన్ని కొట్టావు కదా అంటూ ఆమె ముఖంలోకి చూస్తూ అడిగాడు రిషి. అంటే అది నీ ఆస్తి, నాకెందుకు? నాకు వాటి మీద ధ్యాస లేదు ఆమె మెల్లిగా కళ్ళు దించుకుంటూ చెప్పింది. ఎస్, నువ్వు చెప్పింది నిజమే, నీకు వాటి మీద ధ్యాస లేదు. మరి దేని మీద ధ్యాస ఉంది? ఆమె గడ్డం కింద పెట్టి వేలు పట్టి తల పైకెత్తుతూ అడిగాడు. అతడు కావాలని అడుగుతున్నాడని అవనికి అర్థమైపోయింది. నువ్వు ఎన్నైనా చెప్పు, నువ్విలా వచ్చావంటే నాకెందుకో తేడా కొడుతోంది. నేను వెంటపడి వేధించినా కరిగిన నువ్వు ఇప్పుడు ఇలా రావడం ఇదంతా కల కాదు కదా? అవని బేలగా అడిగింది అతన్ని. ఆమె గడ్డం పట్టి ముఖాన్ని దగ్గరికి లాక్కోవడంతో అవని కళ్ళు విప్పార్చుకుని చూసింది. ఆమె పెదవులు విపరీతంగా వణికిపోయాయి. ఆమె రెండు చేతులు బిగుసుకుపోయాయి. ఆమె గుండె వేగం ఒక్కసారిగా హెచ్చైపోయింది. లేదు, ఇదంతా నిజం. నువ్వు కావాలి అనుకోవడం నిజం. నేను నీ దగ్గరికి రావడం నిజం. నీ లెటర్ చూడడం ఒకందుకు మంచిదైంది. అది చూడగానే నిన్ను ఇంకా ఇంకా బాగా చూసుకోవాలనిపించింది అన్నాడతను. నువ్వు నాకెప్పటికీ అర్థం కావు వణుకుతున్న స్వరంతో అని అన్నది అవని. ఆమెను వదలడంతో తల ఇంకా వెనక్కి జరుపుకుని తలుపుకి ఆనించుకుని రిలాక్స్ అయింది ఆమె. కనీసం నాతో ఉంటాను అన్నావు, ఇప్పుడు నా భార్యగా ఉండమంటున్నాను అంటూ ఆమె కళ్ళల్లోకి చూశాడు రిషి. అతని కళ్ళలో తనకేంటి ఏదో తెలుస్తోంది. ఇతని చూపుల్లో, ఇతని ప్రవర్తనలో చాలా తేడాగా అనిపిస్తోంది తనకి. నిజమేనా ఇదంతా? ఏమైంది ఇతనికి? ఏమైంది? అవని ఆలోచిస్తుండగానే తన డైరీ గుర్తుకొచ్చింది. అది చదివాడా? అందుకే అతను ఇక్కడికి వచ్చాడా? ఎందుకో అలా అనుకోగానే ఆమెకి అదంతా నచ్చలేదు. ఆ డైరీ చదివితేనే తన మీద ప్రేమ పుట్టిందా? అప్పటి వరకు ఆమెలో ఉన్న ఉత్సాహం నీరుగారిపోయినట్లు అనిపించింది. అవని ముఖంలో మారుతున్న రంగుల్లో పట్టి, మళ్ళీ ఏమైంది? నీ ప్రశ్నలకు సమాధానం ఇచ్చాననుకుంటా అతను అన్నాడు. చూడు, నువ్వు రావడానికి రీజన్ ఒకే ఒక్క మాటలు నీ సమాధానం చెప్పు. ఆమె స్వరం ఈసారి లోతుగా వచ్చింది. అవనికి లోపల భయంగా ఉంది. నా మీద నీకున్న ప్రేమ. అతని మాటలు విని సంతోషపడాలో బాధపడాలో ఆమెకి అర్థం కాలేదు. సందేహమే లేదు, అతను ఆ డైరీ చదివి ఉంటాడు, అందుకే ఇలా చెప్తున్నాడు. ఎవరో చెప్తే గాని, ఎక్కడో చదివితే గాని ఇతని మీద నాకున్న ప్రేమ తెలియలేదు అన్నమాట.
ఆమె ఇది తీసుకోలేకపోతుంది. అప్పటి వరకు ఆమె ముఖంలో ఉన్న ప్రశాంతత ఒక్కసారిగా ఎగిరిపోయి దిగులు మేఘం కమ్ముకున్నట్టు ముడుచుకుపోయింది. ఆమె చెంప మీద చేయి వేసి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. మళ్ళీ ఆమె కళ్ళల్లో నీళ్లు. నిన్నే అడుగుతున్నాను, ఏమైందో చెప్తే కదా తెలిసేది నాకు. లోపల పెట్టుకుంటే నాకెలా తెలుస్తుంది? ఏదో అడగాలనుకుంటున్నావు అడుగు, అతడు మృదువుగా అన్నాడు. నువ్వు నా డైరీ చదివావు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చావు అవునా? ఈసారి అవని ఏడుస్తూ అడిగింది. అయోమయంగా చిరాకు విసుగు అన్నీ అతని ముఖంలో తిష్టవేశాయి. డైరీ చదివితే ఏడుస్తావా? ఏముంది ఆ డైరీలో? అయినా నీ డైరీ గురించి నాకెలా తెలుస్తుంది? అతడు విసుక్కున్నాడు. పదే పదే ఆమె కన్నీళ్లు అతనికి అస్సలు నచ్చడం లేదు మరి. నువ్వు చెప్పేది అబద్ధం. నువ్వు నా డైరీ చదవలేదు? అతని వైపు చూపుడు వేలు పెట్టి అడిగింది అవని. ష్, డౌట్ లేదు. నీ తలకి దెబ్బ తగలగానే నీకు పిచ్చి పట్టింది. నీ డైరీ నాకెలా తెలుస్తుంది? అతడు ఈసారి విసుగ్గా అరిచాడు. అంటే నువ్వు చూడలేదా? ఆమె సందేహంగా అడిగింది కళ్ళు తుడుచుకుంటూ. ఉఫ్, మళ్ళీ మొదటికి రాకు. ఇప్పటి వరకు నేను అదే కదా కొట్టుకుంటున్నాను. అయినా నీ గురించి నాకెలా తెలుస్తుంది? అంతగా రహస్యం ఏముంది అందులో? తిరిగి ప్రశ్నించాడు పళ్ళు నూరుతూ. అవని గబగబా రెండు చేతులతో కళ్ళు తుడుచుకుని, అంటే నువ్వు నా డైరీ చదవలేదా? మరి ఇందాక నా ప్రేమ తెలుసునన్నావు? ఆమె ఆతృతగా అడిగింది. ఆమె నుదురు మీద వేళ్లతో పొడిచాడు. అవని ముఖం చిట్లించింది. ఇడియట్ అంటూ ఆమె ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని, ఏవో చూడాలి, ఏవో చదవాలి, ఎవరో చెప్పాల్సిన పని లేదు. ప్రేమ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అది నీలాంటి ఎక్స్ప్రెసివ్ పర్సన్ కళ్ళలో స్పష్టంగా అర్థమైపోతుంది అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు అతను. నిజమే కదా, నువ్వది చూడలేదు కదా? ఆమె మళ్ళీ అడుగుతుంటే ఆమె భుజాలు పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అవని అతనికి తగిలే అంత దగ్గరగా వచ్చింది. విస్మయంగా చూసింది అతన్ని. ఇంకోసారి డైరీ పేరెత్తితే చస్తావు, ఏముందందులో చెప్పు అని గట్టిగా అరిచాడతను ఆమె చేసిన విధ్వంసానికి. అవనికి ఆ సమయంలో ఎంత సంతోషంగా ఉందో చెప్పలేదు తను. అతను తన కోసం వచ్చాడు. తన ప్రేమని అర్థం చేసుకున్నాడు. తను అతనికి కావాలి అంటే అతని మనుగడికి తను కావాలి. అందులోనూ తన ప్రేమని ఎప్పుడో తను చెప్పక మునిపే అర్థం చేసుకున్నాడు. ఓయ్ పిచ్చి, ఆ పిచ్చి నవ్వాపి అసలు విషయం చెప్పు అని విసుక్కున్నాడు రిషి.
అప్పటి వరకు అంత ఎత్తున లేచిన అమ్మాయి అలా సైలెంట్ అయిపోయి తనలో తాను నవ్వుకోవడం అతనికి ఆశ్చర్యంగానే ఉంది. నా మీద కొంచెం జాలి ఉంది నిజమే కదా అని అడిగింది. ఆమె నుదురికి అతని నుదురు ఆరించి, దాంతోపాటు ఇంకా కొన్నున్నాయి అన్నాడు రిషి. ఏమున్నాయి? అవని కళ్ళెత్తి అడిగింది నెమ్మదిగా. అతని చెయ్యి ఒకటి ఆమె భుజం మీద, మరొకటి ఆమె చెంప మీదకి చేరింది. I'm sorry, నిజంగా నాకు తెలీదు. నేనెంత పొరబడ్డానో ఊహిస్తూనే సిగ్గేస్తోంది. అతను చెప్తుంటే అలాగే చూస్తోంది అవని. అతను తన వ్యక్తిత్వాన్ని గుర్తించడం అన్నిటికంటే ఆమెకు పెద్ద విషయం అది. ఆమె కళ్ళు మరలా చెమ్మగిల్లాయి. ఇంకెప్పుడు ఏడవనివ్వను, నా వల్లే కాదు ఇంకెవరి వల్ల ఏడవనివ్వను. ముందుకు వంగి ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు, సరిగ్గా ఆమె గాయం మీద. అవని కళ్ళు మూసుకుపోయాయి. ఆమె మనసు తేటగా మారింది ఆ క్షణం. తను ఏదైతే కోరుకుందో అదే ఇప్పుడు జరుగుతోంది. తను ఎలా అయితే మారాలి అనుకుందో అలాగే ఉన్నాడు తన ఎదుట అతను. అతనికి హఠాత్తుగా ఏదో మతికి వచ్చినట్టుగా ఆమె భుజం ఉన్న చేత్తో ఆమె డ్రెస్ పక్కకే అనడానికి ప్రయత్నం చేశాడు. అది జరగలేదు. అవనికి ఏం అర్థం కాలేదు అసలు అతనేం చేస్తున్నాడో. ఏమైంది అని అడుగుతూ అతని చేతిని తప్పిస్తూ అడిగింది. అతను తన నుంచి దూరం జరగడం ఏమాత్రం ఇష్టం లేదు అవనికి. తనిప్పుడు నిద్రలో ఉందేమో, మేలుకుంటే ఇదంతా కలైపోతుందేమో అనే భయం ఆమెలో. అతను ఆమె భుజం మీద డ్రెస్ గట్టిగా లాగ్గా అది చిరిగిపోయి ఆమె తెల్లటి భుజాన్ని బహిర్గతం చేసింది. అవని ఆ చర్యకి ఉలిక్కిపడింది. ఏంటి? ఆమె వణుకుతున్న స్వరంతో అంది. ఆమె భుజం మీద అతని చూపు పడింది. అతని 3 వేళ్ల వెడల్పు అంత ఉంది అక్కడ కాలిన గాయం తాలూకా మచ్చ. అవని గబుక్కున చెయ్యి అడ్డు పెట్టింది. ఆమె చేతిని తప్పించి ఆమె భుజం వైపే చూశాడతను. ఆమె ఆ సమయంలో ఎంత నొప్పి అనుభవించిందో అనే ఊహ అతన్ని కలిచివేసింది. అతను కళ్ళు చెమ్మగిల్లాయి. అతను చూస్తున్న వైపు చూసుకోగానే అవనికి దుఃఖం ముంచుకొచ్చింది. ఆమె భుజం మీద పెదవులు తాకించి అలాగే కళ్ళు మూసుకున్నాడతను. అవని సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తోంది. ఆ ఆనంద సమయంతో పాటు గతం తాలూకా మాయని మచ్చ ఆమెని దుఃఖంలోకి తోస్తుంది. రోజులు గుర్తురాగానే ఆమె కన్నీళ్లు బయటికి వదిలేసాగింది. ఆమె తలని తనకేసి అదుముకున్నాడతను. ఆ గాయం అతని కనులకు అవని నొప్పిని భరుస్తున్న రూపాన్ని చూపించింది. అతని పెదవులు ఆమె భుజం మీద నుంచి దూరమే జరపలేదు. అవని అతని హృదయంలో ముఖం దాచేసుకుని భారం దింపుకోసాగింది.
ఆమెను మరి కాస్త దగ్గరికి లాక్కున్నాడు అతను. ఆమె వీపు చుట్టూ అతని చెయ్యి బిగుసుకుంది. కాసేపటికి తేరుకుని దూరంగా తల వెనక్కి తీసుకుని అతని గుండెల్లో తలదాచుకున్న ఆమె వంక చూశాడు అతను. ఆ సమయంలో నిజంగానే జాలితో పాటు ఇంకేదో భావం అతన్ని చుట్టివేసింది. రిషి చెమ్మగిలిన కళ్ళను తుడుచుకున్నాడతను. అవని ముఖం పట్టి తన వైపుకు తిప్పుకుంటూ ఆమె చెంపల మీద కన్నీళ్లు తుడుచుకున్నాడతను. ఇదే ఫైనల్, ఇక ఎంత ఏడుస్తావో ఏడ్చేయ్, ఇక నీకు ఛాన్స్ లేదు. అతని స్వరం పూడుకుపోయింది. కాళ్ళు పైకి ఎత్తి అతని మెడ చుట్టూ చేతులు వేసి కౌగిలించుకుంది మరింత గాఢంగా, గట్టిగా. ఆమె నడుము చుట్టూ అతని రెండు చేతులు బిగుసుకున్నాయి. ఎక్కడో ఓ మెరుపు మెరిసి మాయమైంది. ఆకాశం కూడా తన హర్షం వ్యక్తం చేసినట్టు ఒరవడం అంతటితో ఆపేసింది. ఓ సన్నటి జల్లు అలా కురిసి మాయమైంది. ప్రకృతి ప్రశాంతంగా చల్లగా హాయిగా ఉంది, అచ్చు వారి మనస్సుల్లాగా. కథ కొనసాగుతోంది. మొత్తానికి అవని రిషి ఒక దగ్గరికి చేరారన్నమాట. ఇక మీదట వారి జీవితం ఎలా ఉండబోతుందో మనం ముందు ముందు తెలుసుకుందాం. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ పొందండి. అలాగే ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయడం మర్చిపోకండి. లైక్స్ ఇవన్నీ చాలా ముఖ్యమండి మన ఛానల్ గ్రోత్ అవ్వడానికి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.